తరుణప్రభ దినపత్రికలో స్టాఫ్, జిల్లా, మండలాల వారీగా రిపోర్టర్స్ కావలెను. మరియు మీ వ్యాపార అభివృద్ధి ప్రకటనల కోసం సంప్రదించండి.
నమస్తే, AV NEWS కి స్వాగతం. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతి తండా పంచాయతీలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను గెలిపించాలని పర్వతగిరి మండల కాంగ్రెస్ పార్టీ ఎస్టీసీఎల్ అధ్యక్షులు బానోతు భాస్కర్ నాయక్ అన్నారు. సందర్భంగా బుధవారం AV NEWS తో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీతోనే తండాల అభివృద్ధి సాధ్యమని, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలను ఖచ్చితంగా అమలు చేస్తుందని, ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు, మహిళలకు ఫ్రీ బస్సు, ఫ్రీ విద్యుత్, రైతు రుణమాఫీ ఇలాంటి పథకాలు తీసుకొచ్చి ప్రజల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తుందన్నారు. కావున రాబోయే స్థానిక సంస్థల్లో ప్రతి తండాలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని పిలుపునిచ్చారు.
నా పేరు బానోతు భాస్కర్, పర్వతగిరి మండల ఎస్సీసీఎల్ అధ్యక్షుడిని. పర్వతగిరి మండల ప్రజలకు బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ, రేపు జరిగే స్థానిక ఎన్నికల్లో మా బంజారా సోదరులు, మా లంబాడి సోదరులు, మన ప్రతి పదమూడు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. మన లంబాడి సోదరులు అందరూ అత్యధిక మెజార్టీతోని కాంగ్రెస్ పార్టీ ఏ అభ్యర్థిని నిలబడిన, మన పార్టీ ఇచ్చిన టికెట్ ఇచ్చిన అభ్యర్థికి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని మండల ఎస్సీసీఎల్ అధ్యక్షునిగా నేను బానోతు భాస్కర్ మా మా బంజారా నాయకులకు, అమ్మలు, అక్కలకు చేతిలో జోడించి చెబుతున్నాను. ఎందుకంటే రేపు మూడు సంవత్సరాలు అధికారంలో ఉన్న మన కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది ఇస్తుంది. ప్రతి పేదోనికి ఐదు లక్షలు ఇచ్చి ఉన్న స్థలంలో ఇల్లు కట్టుకునేలా ఇస్తుంది. రైతు రుణమాఫీ చేసింది, రేషన్ కార్డు ఇచ్చింది, సన్న బియ్యం ఇస్తున్నది, రైతు బోనస్ ఇస్తుంది, రైతు భరోసా ఇస్తుంది. అనేక సంక్షేమ పథకాలు అమలు చేసింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అంటే భారతదేశంలో మనం మన తాతల ముత్తాతల నుంచి వెళ్ళి మనను ఏలిన పార్టీ, మనం కాపాడే పార్టీ కాంగ్రెస్ పార్టీ. రేపు జరగబోయే ఎన్నికల్లో ప్రతి తండాల్లో కాంగ్రెస్ జెండా, మూడు రంగుల జెండా ఎగరవేయాలి. మన కాంగ్రెస్ అభ్యర్థిని భారీ మెజార్టీతో గెలిపించుకొని మన తండాలను అభివృద్ధి చెందుకునేలా ముందుకు నడవాలి.